విశాఖ పుర ప్రజలందరికీ ఇవాళ రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలండి. నేను Visakhapatnam bar association vice president BS Latha. గత 39 రోజులుగా మేము న్యాయవాదులు అందరం రోడ్డు మీదకి వచ్చి మొత్తం రాష్ట్రం అంతా దగ్గర దగ్గర 50,000 మంది అందరూ విధులను బహిష్కరించి రోడ్ల మీదకి వచ్చి సమ్మె చేస్తుంటే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టైనట్టయినా లేదండి, నిమ్మకి నీరెత్తినట్టుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని, AP land titling act చట్టాన్ని రాష్ట్రానికి, రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజలకి విరుద్ధంగా తీసుకొచ్చింది. ఈ ముఖ్యమంత్రి గారికి ఈ చట్టం తీసుకొచ్చి ఇది చూస్తుంటే ఆయనకి రాజ్యాంగం పట్ల కానీ లేదా న్యాయస్థానం పట్ల కానీ చట్టం పట్ల కానీ ఏ విధమైన గౌరవం లేదని క్లియర్గా కనబడుతోందండి. ఇది చాలా దారుణం. ఇలాంటి ముఖ్యమంత్రులు ఉన్నంతకాలం ప్రజల ఆస్తులకు కానీ ప్రజలకు కానీ చాలా నష్టం జరుగుతుంది. వాళ్ళు కనీసం వాళ్ళ న్యాయాని కోసం కోర్టులకి రావాలని కూడా రానివ్వకుండా కూడా ఇలాంటి చట్టాలని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశత్వంగా ప్రవర్తిస్తోంది. ఇమ్మీడియట్గా ఈ AP land titling act అన్నది రద్దు చేయకపోతే మేము దీన్ని మరింత ఉధృతం చేసి ప్రజల్లో కూడా తీసుకెళ్ళి మొత్తం ప్రజలందరం కూడా వ్యతిరేకించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించుతామని మనవి చేసుకుంటూ, ఖబర్దార్ ముఖ్యమంత్రి గారు, వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయకపోతే మీకు మీ ప్రభుత్వానికి భూస్థాపితం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం.